ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని పరిశుద్ధమైన వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 27వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతనిని కనికరించెను. ఎపఫ్రా జీవితంలో రోగము సంభవించినప్పుడు ఆ రోగమును బట్టి అతడు మరణమునకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడినప్పుడు దేవుడు అతనిని కనికరించెను. కనికరించి అతనిని బ్రతికించెను. అతని పని కొరకై ప్రియులారా, దేవుడు తన పరిచర్య కొరకై ఆయనను వాడుకున్నాడు. ఈ మాట నేను ఈ ఉదయకాల సమయంలో ఎందుకు జ్ఞాపకం చేయవలసి ఉందో తెలుసా ప్రియులారా? ఈ దినాన్న అనేక మంది జీవితంలో కొందరు వయసు మల్లుతున్న కొలది వారి జీవితాల్లో ఏర్పడే మరణకరమైన బలహీనతలు, కొందరు ప్రియులారా హఠాత్తుగా అకస్మాత్తుగా ప్రియులారా ఈ దినాన్న మానవుని జీవితంలోనికి ఏర్పడుతున్నటువంటి మరణాంధకారమైన పరిస్థితులు, మరణానికి లోనైపోతూ ఉన్నారు. ఉదయం కనిపించిన వ్యక్తి, మనతో తిరిగి మాట్లాడుతున్నటువంటి వ్యక్తి మధ్యాహ్నం ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాడు. మరణం అందరి జీవితంలోనికి ఎప్పుడు, ఎలా, ఏ విధంగా సంభవిస్తుందో తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం ప్రియులారా. ఈ దినాన్న మనం రోడ్డు మీద వెళ్తూ ఉన్నప్పుడు ఆ స్థలాల్లో కనిపిస్తూ ఉన్నాయి యవనస్తులండి, యవనస్తులండి ప్రియులారా. వివిధమైన బలహీనతలను బట్టో, వివిధమైన రోగములను బట్టో, లేకుంటే కారణాలు మనం చెప్పజాలము కానీ మరణములోనికి వెళ్ళి ఆ కుటుంబాల్లో ఎంతో విషాదమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి. ఎందుకు ఈ మాటలు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం? ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉన్నాడంట. అతనికి వచ్చిన రోగం అతన్ని చంపేయాలనుకుంది. కానీ అతను దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుని నామమునకు మహిమ కలుగునట్లుగా అతని జీవితంలో ప్రభు కనికరాన్ని కనపరిచినప్పుడు అతను స్వస్థపరచబడి ఉన్నాడు.